Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. దేవుడు మనకు ఎల్లప్పుడూ కూడా సహాయం చేసేటటువంటి దేవుడుగా ఉన్నాడు అనేటువంటి సంగతిని మనం మానవ జీవితంలో మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు ఎదురయ్యేటటువంటి సమస్య ఏంటంటే మనకి ఎంత శక్తి అందుబాటులో ఉంది అనేటువంటిది మనము ఎప్పటికీ కూడా గ్రహించలేము. చాలా మార్లు మనము అనుకుంటా ఉంటాం, నా సమస్యలను ఎదుర్కోవటానికి నా శక్తి చాలదు అనుకుంటాం. నిజమే, బాలురు సొమ్మసిల్లిపోతారట, యవనులు కూడా సొమ్మసిల్లిపోతారట, కానీ దేవుడు సొమ్మసిల్లినటువంటి వారికి శక్తినిస్తాడు అనేటువంటి మాటను తెలియచేస్తున్నాడు. ఎవరైతే తమలో తాము బలహీనులము అనుకుంటారో, అలిసిపోయాము అనుకుంటారో, దేవుడు వారికి సహాయం చేసే దేవుడై ఉంటూ ఉన్నాడు. మోషే తన అంతట తానుగా బలహీనని అనుకున్నాడు. గిద్యోను తన అంతట తానుగా బలహీనని అనుకున్నాడు. ఏలియా అలిసిపోయినటువంటి పరిస్థితుల్లో మనకి కనిపిస్తూ ఉంటాడు. పేతురు పడిపోయినటువంటి పరిస్థితుల్లో మనకు కనిపిస్తూ ఉంటాడు. కానీ దేవుడు వారికి శక్తినిచ్చి ముందుకు నడిపించాడు. మోషేను బలపరిచాడు, గిద్యోను ధైర్యపరిచాడు. అలిసిపోయినటువంటి ఏలియాకు బలాన్ని చేకూర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో నీ జీవితంలో కూడా నీకు ఆ సమయానికి, ఆ పరిస్థితులకు నీకు అవసరమైనటువంటి శక్తిని, సహాయాన్ని, ధైర్యమును, జ్ఞానమును, వివేకమును ఆయన ఇచ్చేటటువంటి దేవుడై ఉంటున్నాడు. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి నీవు ఎందుకు నిరాశ చెందుతున్నావు? ఎందుకు నీ జీవితంలో ఇంకనూ నిస్పృహ అనేటువంటి దానితో భయాందోళనకు గురవుతున్నావు? ఇప్పటికైనా అలాంటి గొప్ప దేవుడు ఉన్నటువంటి సంగతిని మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకుని విశ్వాసంలో బలం తెచ్చుకుని దేవుని వైపునకు తిరుగు. ఆయన నిన్ను విజయోత్సాహంతో ఊరేగిస్తాడు. ప్రభువు ఈ మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచుమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.